వైసీపీకి మరో షాక్ తగిలింది. ఆ పార్టీ ముఖ్య నేత బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీని వీడారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాజీనామా లేఖ మెయిల్ చేశారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయం నుంచి పార్టీ తీరుపై బాలినేని అసంతృప్తితో ఉన్నారు. ఇటీవల అధినేత జగన్మోహన్ రెడ్డితో సమావేశమయ్యారు. ఆ భేటీ తర్వాత కూడా అసంతృప్తితో ఉన్నారు. వైసీపీని వీడాలని నిర్ణయం తీసుకున్నారు. జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో బాలినేని శ్రీనివాసరెడ్డి రేపు సమావేశం అవుతున్నారు. ఆ భేటీ తర్వాత జనసేన పార్టీలో చేరికపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. గత ప్రభుత్వ హయాంలో మొదట బాలినేని శ్రీనివాసరెడ్డికి ప్రాధాన్యత ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి తన క్యాబినెట్లో మంత్రిగా స్థానాన్ని కల్పించారు. తర్వాత మంత్రివర్గ విస్తరణలో బాలినేనికి మొండి చేయి చూపించారు. అప్పటి నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ పట్ల కొంత అసంతృప్తితో ఉన్నారు. ఎన్నికల సమయంలో వారికి ఒంగోలు సీటు ఇచ్చే విషయంలో ప్రతిష్టంభన నెలకొంది. గిద్దలూరు నుంచి పోటీ చేయాలని సూచించినట్లు అప్పట్లో వార్తలు వినిపించాయి. ఒంగోలు నుంచి తాను పోటీ చేస్తానని భీష్మించుకోవడంతో ఆయనకు ఒంగోలు సీటును కేటాయించారు. అలాగే జిల్లాలో తాను సూచించిన వ్యక్తులకు సీట్లు ఇచ్చే విషయంలో అధిష్టానం తిరస్కరించింది. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్న బాలినేని శ్రీనివాసరెడ్డి ఎట్టకేలకు ఒంగోలు నుంచి పోటీ చేసి ఓటమిని చవిచూశారు. ఓటమి అనంతరం నుండి పార్టీ అధిష్టానం పట్ల, పార్టీ అధినేత జగన్ నిర్ణయాల పట్ల బాలినేని అసంతృప్తితో ఉన్నారు. గత మూడు నెలలుగా ఒంగోలు నియోజకవర్గానికి దూరంగా ఉన్నారు. బాలినేని పార్టీ మారతారని ఊహాగానాలు వినిపిస్తూనే ఉన్నాయి. కొంతమంది వైసీపీని వీడి జనసేనలో చేరతారని, మరికొందరు పార్టీలోనే కొనసాగుతారని చర్చలు సాగుతున్న సమయంలో బాలినేని వైసీపీని వీడారు. రేపు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ను కలుస్తారని తెలుస్తుంది. జగన్ నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు తాను వ్యతిరేకించానని, పార్టీ వేరు బంధుత్వం వేరని అన్నారు. ప్రజల తీర్పు నాకు శిరోధార్యంగా భావిస్తానని కొన్ని కారణాల రీత్యా రాజీనామా చేస్తున్నట్లు లేఖను జగన్కు పంపించారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రి పదవి అధిష్ఠించిన బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి రాజీనామా చేయడం జిల్లా వైసీపీలో పెద్ద కుదుపుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
అంటే మీరు రెండు సార్లు మంత్రిగా చేశారు, ఎన్నో ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేశారు. ఇప్పుడు ఎందుకు అని ఏమైంది సార్?
దాన్ని అన్నీ కూడా వివరంగా ఏం జరిగినాయి అన్నీ వివరంగా వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి చెప్తాను. చాలా ఉన్నాయి అన్ని.
సార్, మీరు భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
రేపు విజయవాడ పోతున్నాం, పవన్ కళ్యాణ్ కలవాలి.